షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు పద్దెనిమిది రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు రెండు సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. మాజీ ఎంపీ, వెటరన్ సినీ నటి జయప్రదకు మరో షాక్ తగిలింది. ఈఎస్ఐకి సంబంధించిన కేసులో ఇప్పటికే ఆమెకు జైలు శిక్ష పడగా లేటెస్ట్గా మరో కేసులో నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది. రాజకీయ నాయకురాలుగా మారిన నటి జయప్రదను అరెస్ట్ చేసి ఫిబ్రవరి ఇరవై ఏడున కోర్టులో హాజరుపరచాలని రాంపూర్ ఎంపీ, ఎమ్మెల్యే కోర్టు పోలీసులను ఆదేశించింది. జయప్రదపై ఏడోసారి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయిన తర్వాత కూడా ఆమె విచారణకు కోర్టుకు రాలేదని senior prosecution officer Amarnath Tiwari తెలియజేశారు. దీంతో ఆమెకు మరోసారి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది. జయప్రదను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయాలని పోలీస్ కమిషనర్ను కోర్టు ఆదేశించింది. కోర్టు ఆదేశాలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. పోలీసులకు ఆమె దొరికితే ఇక ఆమె జైలుకనే కామెంట్లు నెటిజన్ల నుంచి వస్తున్నాయి. అయితే కొంతమంది మాత్రం కోర్టు ఆదేశాలను లైట్ తీసుకున్న jayaprada తీరును తప్పుపడుతూ పోస్టులు పెడుతున్నారు. ఇక అసలు విషయం ఏమిటంటే jayaprada రెండు వేల పంతొమ్మిదిలో రాంపూర్ నుంచి బీజేపీ టికెట్పై లోక్సభ ఎన్నికల్లో పోటీ చేశారు. ఎన్నికల సమయంలో ఎన్నికల ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘించారని ఆరోపిస్తూ ఆమెపై రెండు వేర్వేరు కేసులు నమోదయ్యాయి. రాంపూర్ ఎంపీ, ఎమ్మెల్యే కోర్టులో ఈ కేసులు నడుస్తున్నాయి. కానీ నిర్ణీత తేదీల్లో విచారణకు jayaprada కోర్టుకు హాజరు కాకపోవడంతో ఆమెకు వ్యతిరేకంగా ఒకదాని తర్వాత ఒకటి నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ అయ్యాయి. అయినప్పటికీ jayaprada కోర్టుకు రాలేదు. కోర్టు పలుమార్లు నోటీసులు జారీ చేసింది. అయినా వాటిని పట్టించుకోలేదు, స్పందించలేదు. దీంతో ఆమెకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది. ఇప్పటి వరకు ఏడు సార్లు వారెంట్ జారీ చేసినా అరెస్ట్ చేయలేదన్న ప్రభుత్వ న్యాయవాది వాదనతో కోర్టు పోలీసులపై సీరియస్ అయింది. వెంటనే ఆమెను అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకురావాలంటూ రాంపూర్ ఎస్పీని ఆదేశించింది. ఈ నెల ఇరవై ఏడో తేదీకి విచారణ వాయిదా వేసింది. మాజీ ఎంపీ, వెటరన్ సినీ నటి జయప్రదకు మరో షాక్ తగిలింది. ఈఎస్ఐకి సంబంధించిన కేసులో ఇప్పటికే ఆమెకు జైలు శిక్ష పడగా లేటెస్ట్గా మరో కేసులో నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది. రాజకీయ నాయకురాలుగా మారిన నటి జయప్రదను అరెస్ట్ చేసి ఫిబ్రవరి ఇరవై ఏడున కోర్టులో హాజరుపరచాలని రాంపూర్ ఎంపీ, ఎమ్మెల్యే కోర్టు పోలీసులను ఆదేశించింది. జయప్రదపై ఏడోసారి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయిన తర్వాత కూడా ఆమె విచారణకు కోర్టుకు రాలేదని senior prosecution officer Amarnath Tiwari తెలియజేశారు. దీంతో ఆమెకు మరోసారి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది. జయప్రదను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయాలని పోలీస్ కమిషనర్ను కోర్టు ఆదేశించింది. కోర్టు ఆదేశాలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. పోలీసులకు ఆమె దొరికితే ఇక ఆమె జైలుకనే కామెంట్లు నెటిజన్ల నుంచి వస్తున్నాయి. అయితే కొంతమంది మాత్రం కోర్టు ఆదేశాలను లైట్ తీసుకున్న jayaprada తీరును తప్పుపడుతూ పోస్టులు పెడుతున్నారు. ఇక అసలు విషయం ఏమిటంటే jayaprada రెండు వేల పంతొమ్మిదిలో రాంపూర్ నుంచి బీజేపీ టికెట్పై లోక్సభ ఎన్నికల్లో పోటీ చేశారు. ఎన్నికల సమయంలో ఎన్నికల ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘించారని ఆరోపిస్తూ ఆమెపై రెండు వేర్వేరు కేసులు నమోదయ్యాయి. రాంపూర్ ఎంపీ, ఎమ్మెల్యే కోర్టులో ఈ కేసులు నడుస్తున్నాయి. కానీ నిర్ణీత తేదీల్లో విచారణకు jayaprada కోర్టుకు హాజరు కాకపోవడంతో ఆమెకు వ్యతిరేకంగా ఒకదాని తర్వాత ఒకటి నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ అయ్యాయి. అయినప్పటికీ jayaprada కోర్టుకు రాలేదు. కోర్టు పలుమార్లు నోటీసులు జారీ చేసింది. అయినా వాటిని పట్టించుకోలేదు, స్పందించలేదు. దీంతో ఆమెకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది. ఇప్పటి వరకు ఏడు సార్లు వారెంట్ జారీ చేసినా అరెస్ట్ చేయలేదన్న ప్రభుత్వ న్యాయవాది వాదనతో కోర్టు పోలీసులపై సీరియస్ అయింది. వెంటనే ఆమెను అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకురావాలంటూ రాంపూర్ ఎస్పీని ఆదేశించింది. ఈ నెల ఇరవై ఏడో తేదీకి విచారణ వాయిదా వేసింది.